హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి న్యూరోబిన్ 4 టాబ్లెట్స్. ఇవి బి కాంప్లెక్స్ టాబ్లెట్స్. ఇవి మనమైతే కోళ్ళ వాడతాం. ఎందుకంటే కోళ్ళు ఎప్పుడైనా రెక్కలు వాలేసుకున్నా లేకుంటే కాళ్ళ పట్టులు వచ్చినా కూడా ఈ B complex tablet Neurobin Fort అయితే మనం వాడతాం. సో ఈరోజు అయితే మా కోడి కొంచెం డల్గా ఉంది. సో దానికైతే నేను న్యూరోబిన్ ఫోర్ట్ ట్యాబ్లెట్ అయితే ఇస్తాను. సో ట్యాబ్లెట్ ఎలా ఇవ్వాలో ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలామంది కూడా ఈ ట్యాబ్లెట్స్ని డైరెక్ట్ కోళ్ళకి వేస్తారు. అట్లా వేయద్దు. ఎందుకంటే ఈ ట్యాబ్లెట్ నిజానికి అయితే ఒక మనిషి వేసుకుంటాడు. అంటే 60 kgs 70 kgs ఉన్న ఒక మనిషికి ఒక ట్యాబ్లెట్ అయితే వేసుకుంటారు. అలాంటిది కోడి ఎంత ఉంటుంది, మహా అంటే 2-3 కిలోలు ఉంటుంది. సో డైరెక్ట్ కోడికి అయితే ట్యాబ్లెట్ వేయద్దు. ఒకవేళ ఇచ్చినట్టయితే ఏం కాదు అప్పటిదప్పుడు, కానీ ఫ్యూచర్లో మాత్రం దాని లివర్ మీద చాలా డ్యామేజ్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. సో దీన్ని ఎట్లా ఇవ్వాలంటే ఒక ట్యాబ్లెట్ని మనం వాటర్లో వేసుకోవాలి. చూడండి ఎట్లా వేసుకుంటాను. ట్యాబ్లెట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సో ఇట్లా వేసుకున్నాం, వాటర్ పోసుకోవాలి కొన్ని. ఒక 2-3 మినిట్స్ ఆగాలి డిజాల్వ్ అయ్యేదాకా. ఇట్లా ఇట్లా అనాలి. ఇట్లయితే మొత్తం కరిగిపోయింది. సో ఈ వాటర్ని అయితే మనం కోళ్ళకి ఇచ్చుకుందాం.